నిమ్మకాయ చారు గురించి ఇక్కడ 3 నిమ్మకాయలు తీసుకుంటున్నానండి. ఒక లీటర్న్నర రసం అనుకోండి, దానికి 3 నిమ్మకాయలు సరిపోతాయి. ఇంకా మీకు పులుపు కావాలనిపిస్తే ఇంకొక లెమన్ కూడా వాడుకోవచ్చు. ఆ నిమ్మకాయ పులుపుని బట్టి వచ్చే రసాన్ని బట్టి. ఇక్కడ నేను ఒక గిన్నెలో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి, తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకుని మంచిగా ఆయిల్లో ఫ్రై అవనిస్తాను. ఫ్రై అవుతూ ఉండగా మనము ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మనం పసుపుని యాడ్ చేసేసుకుంటామండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని కూడా ఆయిల్లో మంచిగా వేగనిస్తాము. మంచి స్మెల్ వచ్చే వరకు మనం వేపుకుంటాము. ఈ లోపు మనం 3 నిమ్మకాయల నుంచి కూడా నిమ్మరసం తీసుకుని పెట్టేసుకుంటామండి. ఈ లోపు పోపు కూడా నాకు వేగిపోయింది. ఇంకా నేను దీంట్లో వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. కొత్తిమీర కూడా మంచిగా వేసుకుంటామండి, కొంచెం ఎక్కువే వేసుకుంటాము. వేసుకున్న తర్వాత బాగా మరగనివ్వాలన్నమాట. ఎంత మరిగితే అంత రుచి వస్తుందండి రసానికి. ఇంకా మరిగిన తర్వాత కింద ఫ్లేమ్ని ఆఫ్ చేసేసిన తర్వాతనే నిమ్మరసం యాడ్ చేస్తాం అనమాట. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేనండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేసి చూడండి. ఇంక ఇది మరిగిపోయింది. ఇంకా నేను ఇది ఆఫ్ చేసి మనము ఆల్రెడీ నిమ్మరసం తీసుకుని పెట్టుకున్నాం కదండి, అది యాడ్ చేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుంటాము. ఇంకంతే, వేడి వేడి అన్నంలో ఈ నిమ్మకాయ చారు వేసుకుని తినండి, ఎంత బాగుంటుందో చెప్పలేను నేను.